ప్రైజ్ లార్డ్ అండి. జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం నుండి. యూదావారులారా, యెరూషలేము నివాసులారా, మీరు అన్యజనుల్లో ఎలాగో శాపాస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదంగా ఉన్నట్లు నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకోండి. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినగా, మీ పితరులు నాకు కోపం పుట్టించినగా దయతలంచగా నేను మీకు కీడు చేయను ఉద్దేశించినట్లు ఈ కాలం యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయ ఉద్దేశించున్నాను గనుక భయపడకండి. సో దేవుడి గురించి నాకు తెలిసి ఎక్కువగా ఇప్పటికి కూడా రెండు వేల సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా యేసుక్రీస్తు వారు భూమికి కనికరపూర్ణుడుగా, సమాధానకర్తగా, ఒకే ఒక కుమారుడుగా, ఏకైక కుమారుడుగా ఈ భూమికి వచ్చి మనల్ని క్షమించి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించాడు అనేది మరి రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి బోధించబడుతుంది. కానీ ఇప్పటికీ సంఘంలో తెలుసుకోలేని విషయం అంటే, ఆ రోజులలో అన్ని జనుల్నిలో చెప్పినప్పుడేమో ఎలాగైతే హెచ్చించాడో, చెప్పిన మాట విన్నప్పుడు అలానే వాళ్ళని కనికరింపకుండా, వాళ్ళు ప్రార్థన చేసినా కూడా వాళ్ళ మొర వినకుండా, వాళ్ళని ఎరగని వాళ్ళు సైతం కూడా ఇలాంటి వాళ్ళు ఆస్వాదించబడిన వాళ్ళు ఇలాగ మళ్ళీ ఎందుకు షా మరి దౌర్భాగ్యులుగా మిగిలిపోయారు, బానిసలుగా వెళ్ళిపోయినారు, ఎందుకు వీళ్ళంత బలహీనలు అయిపోయారు, దేవుడు ఎందుకు ఇలా విడిచిపెట్టాడు అన్న వ్యక్తులు ద్వారా మరి శాపం అంటే ఇలానే ఉంటుందేమో దేవుడి మాట వినకపోతే అనేది మరి ఆ రోజుల్లో ఎరగని వాళ్ళ ద్వారా దేవుడు చూపించున్నాడు. ఎవరిని? యెరూషలేములోనే మరి ఇజ్రాయెల్ జనాంగాన్ని. అయితే చూడండి, ఇప్పుడు మన పితరులైనటువంటి వాళ్ళు ఆయన మాట వినకపోవడం వల్ల ఎలా కోప్పడ్డాడంటే, ఆ తర్వాత వాళ్ళు తప్పులు తెలుసుకొని కూడా ప్రార్థించినా కూడా తను చెప్పినట్టుగానే మరి బబులోనికి తీసుకెళ్ళిపోయి డెబ్బై సంవత్సరాలు మరి వాళ్ళని శిక్షించిన సందర్భం, బానిసలుగా ఉంచిన సందర్భం. అయితే మరి చెప్పిన మాట వినకపోతే ఎలాగా శిక్షిస్తానని చెప్పేసి ఆ రోజు చెబుతున్నాడో, ఈరోజు ఈ కాలమున అంటున్నాడు. ఈ దినమున యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయ ఉద్దేశించిన కనుక భయపడద్దు అంటున్నాడు. నిజమే, నువ్వు పాపిష్టి వాడు అయినా, నువ్వు ఎలాంటి దుర్మార్గపు అలవాట్లు నడుస్తున్నా నీ కోసము ప్రాణం పెట్టిన వాడు ఒకడున్నాడు. నువ్వు అత్యధికమైన పాపాలు చేసినప్పటికి కూడా ఈరోజు నిన్ను తన యొద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథంలో లోబడని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపి మరి ఎదురు చూస్తున్నానని చెప్పేసి. కాబట్టి నేను ఎలాగైతే మీ పితరుల్ని పాపం చేసినప్పుడు శాపాస్పదంగా మార్చి వాళ్ళు ఒకవేళ ప్రార్థించిన అడిగినా కూడా వాళ్ళని దయతలంచగా ఎలా శిక్షించానో, ఎలా నాశనం చేశానో ఈ దినాన్ని నుంచి నువ్వు నా మాట విన్నట్లయితే నిన్ను అలాగే హెచ్చిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అయితే చూడండి, మీరు చేయవలసిన కార్యం లేవంటున్నాడు. అంటే ఇప్పుడు మీరు ఆశీర్వాదకరంగా మేలుకి మరి మేలు పొందుకునే విధంగా జీవించాలంటే దేవుడు మరి దేవుడు ఉన్నాడు పని చేస్తాడని నీ యొక్క అభిప్రాయం నీకు కలిగి ఉండాలంటే, ఇక నేను దేన్ని భయపడనని జీవించుకుండాలంటే జీవించాలంటే మీరు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి అంటున్నాడు. ఏంటంటే ప్రతి వాడును తన పొరుగు వానితో సత్యమే మాట్లాడాలంటున్నాడు. అంటే ఇది ఎవరితోనైనా సరే మాట్లాడితే వాక్యంతోనే మాట్లాడాలి. దేవుడు మనకి ఏమైతే చెప్పాడో ఆ మాటతోనే మాట్లాడాలి. ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడాలి, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయాన్ని బట్టి మీ కుటుంబంలో తీర్పు తీర్చాలంటున్నాడు. అంటే ఏంటి, వాడు ఎలాంటి వాడైనా నీ దగ్గరకు వచ్చి సహాయం అడిగినప్పుడు నీవు నిజంగా ఆయన గురించి చెప్పి నువ్వు ప్రార్థించాల్సిందే, నువ్వు వాళ్ళని ఖండించాల్సిన విషయం లేదు. సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా సరే రక్షణ పొందుకుని ఆత్మతో నింపడి నేను పడిపోయినని చెప్పినప్పుడు కూడా నువ్వేం చేయాలి, వాళ్ళని వాక్యంతో మరి ఉదక స్నానం చేసి మరి వాళ్ళ పవిత్రపరచాల్సిన బాధ్యత మరి న్యాయాన్ని బట్టి మరి తీర్పు తీర్చాలంటున్నాడు. అంటే ఏంటి, నువ్వు ఏదైనా ఇవ్వాలంటే నీ సొంతంగా ఇవ్వద్దు, నువ్వు సొంతంగా మాట్లాడొద్దు, దేవుని దగ్గర నుంచి తీసుకొని తన బిడ్డలకి ఇమ్మంటున్నాడు. హల్లెలూయా. ఇది న్యాయం అంటున్నాడు. కాబట్టి సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయం బట్టి అంటున్నాడు. అంటే ఏంటి, ఆయన సమాధానానికి కారకుడు కాబట్టి వాడు అనారోగ్యమైనా కానీ ఆరోగ్యవంతుడిగా మారాలని, దరిద్రుడైనా ధనవంతుడిగా మారాలని, శాపంలో ఉన్న ఆశీర్వాదంగా మారాలని, చిన్నోడైనా పెద్దోడు కావాలని, అజ్ఞానంలో ఉన్న జ్ఞానం రావాలని, అపవిత్రుడు జీవిస్తున్న పవిత్రుడిగా జీవించాలని నువ్వు న్యాయం తీర్చాలంటున్నాడు. అంత మాత్రమే కాదు, తన పొరుగు వాని మీద ఎవడను దురా దురాలోచన యోచింపకూడదు అంటున్నాడు. ఇక చెడు చేయాలన్న ఉద్దేశాలకు వెళ్ళొద్దు అంటున్నాడు. అబద్ధ ప్రమాణమును బట్టి చేయ ఇష్టపడద్దు అంటున్నాడు. సో దేవుడు చేస్తున్న తర్వాత ఇక నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చెప్పాల్సిన పని లేదు. దేవుడు యేసునామం మాత్రమే చేస్తుంది. కాబట్టి ఒకవేళ ఇది దేవుడు చేయట్లేదు అని చెప్పి చెప్పినట్టు అబద్ధం చెబుతున్నావు నువ్వు. తర్వాత చేస్తారంటే అబద్ధం చెబుతున్నావు. ఆయన వెంటనే పనిచేసే దేవుడు అని సంగతి బైబిల్ చెబుతుంది. ఆయన తన కుమారుడు ద్వారా చేసిన ప్రతి కార్యం వెంటనే జరిగింది తన వాక్కు చేత. ఈ కాబట్టి అట్టివి ఇట్టివన్నీ నాకు అసహ్యం అంటున్నాడు. అంటే ఏంటి, నువ్వు సత్యమును పలకపోయినా, సత్యమును బట్టి ప్రార్థన చేయకపోయినా, తన పొరుగు వాడిని మరి ఏదన్నా హానికరమైన మార్గంలో తీసుకెళ్లాలనే ఉద్దేశం కలిగి ఉన్నా అయితే ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమని. కాబట్టి వీటిని మరి దూరపరచుకోవాలంటే నువ్వేం చేయాలంటే ఈరోజు ఆయన మాటలు వినాలి. హల్లెలూయా. ఈ మాట వింటున్న నీవు శాపంలో ఉన్న ఆశీర్వాదకరంగా మారుదుగాక, అనారోగ్యంలో ఉన్న స్వస్థత కలుగునుగాక, దరిద్రంలో ఉన్న సమృద్ధి కలుగునుగాక, నువ్వు ఈ రోజు వరకు దిక్కులేని స్థితిలో ఎట్టబడితే అటు తిరిగి వెళ్తున్నా, నీకు ఒక అంటూ ఒక గమ్యం లేకపోయినా నీకు గమ్యం కలుగునుగాక.
Amen. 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 ఆమేన్.
యేసునామం నీకు చివరి గమ్యస్థానం అవునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తున్న మహాపరిశుద్ధుడైన యేసునికే స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఆ రోజు మా పితరులంటే యూదులు కానీ ఇజ్రాయెల్ జనాంగం కానీ ప్రభా చేసినాక పొరపాట్లు బట్టి ఏం చేశారు ప్రభా? నీ మాట వినకపోవడం, నీ మాట చెప్పినప్పుడు వినకపోవడం వల్ల ప్రభా వాళ్ళ దయదలంచక ప్రభా ఆశీర్వాదంగా ఉన్న వాళ్ళు సైతం కూడా ప్రభా శాపస్పదంగా మార్చారు. కానీ ఈ కాలంలో ప్రభా మేము శాపములో ఉన్న అయా ఇదిగో మరణకరమైన రోగాల్లో ఉన్న, వ్యాధి బాధల్లో ఉన్న, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్న, అప్పుల్లో ఉన్న, గడుతనంలో ఉన్న, లేమిలో ఉన్న, ఎట్టి స్థితిలో ఉన్న ప్రభా మమ్మల్ని మేలు చేయాలని ఉద్దేశిస్తున్నావు. అయితే నువ్వు మాట్లాడాలంటున్నావు ప్రభా నీ పొరుగువాడితో నీ నామాన్ని బట్టే. సత్యం అంటే ప్రభు వాక్యమే, వాక్యమే నీ నామం ప్రభు. యేసునామాన్ని బట్టి మేము మాట్లాడాలి, యేసునామాన్ని మాత్రమే ప్రకటించాలి. యేసునామంలో మాత్రమే జీవం సమృద్ధిగా ఉంది, యేసునామం మాత్రమే మార్గము, యేసునామం మాత్రమే సత్యము, యేసునామం మాత్రమే జీవం అన్న సంగతి ప్రభు ప్రతి ఒక్కరితో మాట్లాడే వాళ్ళు ప్రార్థన చేయాల్సిన బాధ్యత ప్రభు మాకు అనుగ్రహించున్నారు. అయితే ప్రభు ఇదిగో నీవు నిజంగా నీ నామంలో ప్రతి కార్యం చేస్తున్నావు. ఎందుకంటే ప్రభు ఇది నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన వల్ల మీకు ఏది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహించబడుతున్నారు ప్రభు. నీ నామంలో ఏడిని ఇస్తున్నారు ప్రభు. యేసునామంలో పరిపూర్ణ స్వస్థత కలుగును గాక, యేసునామంలో పరిపూర్ణ విడుదల కలుగును గాక, యేసునామంలో మారు మనసు కలుగును గాక, యేసునామంలో రక్షణ కలుగును గాక, యేసునామంలో మరణకరమైన స్థితి నుంచి లేచి బయటకు వచ్చును గాక.
ఆమేన్. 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 ఆమేన్.
అదిగో హాస్పిటల్లో బెడ్లపై ఉన్న ప్రతి బిడ్డ ప్రభావ సమృద్ధి గల జీవితం నింపబడి మరణాన్ని జయించే సామర్థ్యం కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
గడ్డలు కరిగిపోవును గాక యేసునామంలో.
ఆమేన్.
క్యాన్సర్లు ప్రభావ క్యాన్సర్ క్యాన్సర్ ఆ యొక్క రోగాలు పరిపూర్ణ స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
ఆపరేషన్లు ప్రభావ లేకుండా నార్మల్ రిపోర్టులతో బయటకు వచ్చును గాక.
ఆమేన్.
బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రభావ ఇదిగో మన దృష్టి నుంచి ప్రభావ పరిపూర్ణ స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
పరిపూర్ణంగా నీ నూతన జీవాన్ని ప్రభావ ప్రతి బిడపై సమృద్ధిగా నింపి నీ మేలు ప్రభు బిడ్డల జీవితంలో కనపరచమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.